నమస్తే అండి. ఈ మధ్యలో శారీస్ బ్లౌజ్ పీసులు అయితే చాలా చిన్నగా వస్తున్నాయి కదా, పొడవు వెడల్పులు అనేటివి. మరి బార్డర్ బ్లౌజులు కూడా చాలా చిన్నగా వస్తున్నాయి. అంటే హ్యాండ్కు సరిపోయేంత క్లాత్ అయితే వస్తలేదు ఇలా బార్డర్ బ్లౌజ్ పీసులు అనేటివి వచ్చినప్పుడు. ఇలా చూశారు కదా, బ్యాక్ పార్ట్ తీసాను. బ్యాక్ పార్ట్ తీసిన వాళ్ళు ఇలా ఫ్రంట్ పార్ట్కి అయితే కొంచెం అతుకులు అనేటివి పడుతున్నాయి. అంత చిన్నగా వచ్చిందండి బ్లౌజ్ పీస్ అనేది. ఈ క్లాత్లో అయితే ఒక్క హ్యాండ్కు సరిపోయేంత క్లాత్ మాత్రమే వచ్చింది. నేనేం చేశానంటే ఫస్ట్ బ్లౌజ్ పీస్ను మొత్తం పొడవుగా వేసుకొని దానిలో ఫస్ట్ ఒక హ్యాండ్ కొలత పెట్టి తర్వాత బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇవి అడ్జస్ట్ చేసుకున్నాను. తర్వాత ఇంకో హ్యాండ్కు వచ్చే అంత క్లాత్ని అయితే మిగిల్చుకున్నాను. అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ ఇవి డిజైన్స్ అనేటివి, ఈ డిజైన్స్ సేమ్ ఉండేలా చూసుకొని రెండు హ్యాండ్లకు సరిపోయేంత క్లాత్ తీసుకొని ఇలా బార్డర్స్ని అయితే కట్ చేసుకున్నానండి. ముందుగానైతే బార్డర్స్ని అయితే కట్ చేసుకున్నాను. అంటే కిందికి పైనకు బార్డర్స్ పీసులు అనేటివి బార్డర్స్ అనేటివి వస్తాయి కదా, ఆ బార్డర్స్ అనేటివి కట్ చేసుకొని పక్కకు పెట్టుకొని ఇంకా రెండు పీసులు అయితే ఇలా సేమ్ డిజైన్ వచ్చేలా కట్ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్కి ఇలా తీస్తే కొంచెం ఫ్రంట్ పార్ట్లో అయితే అతుకులు పడిందండి. ఫ్రంట్ పార్ట్లో అతుకులు పడ్డా పర్వాలేదు, కానీ ఈ రెండు హ్యాండ్స్ అయితే టూ హ్యాండ్స్ అయితే నాకు నేనైతే అడ్జస్ట్ చేశానండి. ఎందుకంటే బార్డర్ వచ్చినప్పుడు హ్యాండ్స్కి బార్డర్ లేకపోతే బ్లౌజ్ అనేది మంచిగా ఉండదు కదా, కస్టమర్కి కూడా కొంచెం ఇబ్బంది పడతారు. అందుకొరకైతే నేను ఇలా బార్డర్స్ సపరేట్గా చేసుకొని అయితే ఇలా ఒకటే డిజైన్గా ఉండేటట్టు హ్యాండ్స్ కొరకైతే క్లాత్ని అయితే కట్ చేసుకున్నానండి. మరి ఈ ఐడియా ఎలా ఉంది ఫ్రెండ్స్? ఐడియా నచ్చిందా? ఐడియా నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా రెండు హ్యాండ్స్ టూ హ్యాండ్స్కి అయితే క్లాత్ అనేది ఇలా బార్డర్స్ వేరువేరుగా పీసులు అయితే వేరువేరుగా చేసుకున్నాను. చూస్తున్నారా, ఇలా వేసి చూపెడుతున్నాను లైనింగ్ క్లాత్ను. ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చిందా? లైక్.